కోతల దాకా కోతుల బెడదే, పంటను కాపాడుకునేందుకు రైతుల అవస్థలు, కొండముచ్చులు, కాపలాదారులు జాలీల కోసం రూపాయలు వేలల్లో ఖర్చు అంటూ అపరాలు, కూరగాయలు, పండ్ల మార్కెట్లో డిమాండ్ ఉన్న కోతుల బెడదతో రైతులు వాటిని పండించడం మానేస్తున్నారు. ప్రత్యామ్నాయంగా వరి, పసుపు వంటి పంటల వైపు మల్లుతున్నారు. 4 ఏళ్ల క్రితం వరకు ఎకరంలో కూరగాయల సాగు చేసేవాడిని. 50,000 వరకు మిగిలేది. కోతుల నుంచి కాపాడుకోలేక పసుపు సాగుకు మళ్ళాను అని మహబూబాబాద్ జిల్లా నరసింహులపేటకు చెందిన మంద సత్యం చెప్తున్నారు. అయితే ధర ఉందన్న ఆశతో అపరాల సాగు చేపట్టిన రైతులు కోతుల నుంచి పంట రక్షించుకోవడానికి అదనపు ఖర్చు చేయాల్సి వస్తుంది. జీతాలు ఇచ్చి కాపలాదారులను పెడుతున్నారు. నెలకు కొంత మొత్తం వెచ్చించి కొండముచ్చులను అద్దెకు తెచ్చుకుంటున్నారు. కొందరు రైతుల బృందాలుగా ఏర్పడి 15,000కు ఒకటి చొప్పున కొండముచ్చులను కొంటున్నారు అంటూ ఇక్కడ నెలకు 3,000 రూపాయలు ఇచ్చి మరీ కొండముచ్చులను తిప్పుతా ఉన్నారు. ఇక్కడ చూడండి, కర్ర కొండముచ్చుతో ఉన్న ఈయన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం మాటేడుకు చెందిన ముత్యం రాములు 4 ఎకరాల్లో పెసర పంట వేశారు. చేనును కోతుల గుంపు పాడు చేస్తుండటంతో నెలకు 3,000 చెల్లించి కొండముచ్చును అద్దెకు తెచ్చుకున్నారు అంటూ ఇక్కడ నిర్మల్ జిల్లా మామడ మండలం చందారంలో రైతు నాగరాజు 25,000 పెట్టుబడి పెట్టి 2 ఎకరాల్లో మొక్కజొన్న పంట వేశారు. అనుకూలమైన వర్షాలు పడడంతో సకాలంలోనే కంకి దశకు వచ్చింది. అయితే పొత్తులకు విత్తులు వచ్చింది. మొదలు వానరాలు స్వైర విహారం చేశాయి. మొత్తం చేలో ఒక్క కంకి కూడా లేకుండా వెతికి మరీ తినేశాయి. గత్యంతరం లేక కర్రలను కోసి పశువులకు వేస్తున్నామని రైతు ఆవేదన వ్యక్తం చేశారంటూ ఈ కోతుల బాధ ఏందో కానీ నిజంగా ఆగమాగం అయిపోతా ఉంది రాష్ట్ర రైతాంగం అంతా. ఇటు పంటలు పండించుకోలేక అటు గ్రామాలలో కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాకు తెలిసి కోతులనే ఎజెండాగా పెట్టుకొని ముందుకు పోయే పరిస్థితి కనిపిస్తుంది. గ్రామాలలో ఎవరైతే కోతులను నిర్మూలిస్తారో వాళ్ళకు మాత్రం మేము ఓటేస్తామని చెప్పే పరిస్థితి ఉంది. ఇగో ఒకసారి మన దగ్గర ఒక బ్రదర్ నెంబర్ ఉంది, ఒక తమ్ముడు నెంబర్ ఉంది. ఆయన కోతులు పడతాడు, ఎందుకు పడతలేరు, అసలు ఏం జరుగుతుందో అడుగుదాం, అడిగే ప్రయత్నం చేద్దాం. మరి ఊర్లలో ఎట్లాంటి అవస్థలు ఉన్నాయి, వీళ్ళకి ఆర్డర్లు ఎట్లా వస్తున్నాయి వాళ్ళు చెప్తారు, ఒకసారి మాట్లాడదాం. తమ్ముడు
అన్న.
దేవయ్య మాట్లాడేది లైవ్లో ఉన్నారు.
అన్న అన్న, అవునన్న చెప్పండి.
మొన్న ఒకసారి మాట్లాడినా కదా మీతోని.
అవునన్న చెప్పండి.
ఇప్పుడు ఈ కోతులది బాధ రైతులకైతే మామూలు అవస్థ అయితే లేదు తమ్మి. మీరు ఎట్లా పడుతుర్రు, ఏం పడుతుర్రు, అసలు ప్రభుత్వం ఏమైనా ఇస్తుందా, లేకపోతే ఊర్లలో మీకు ఏమైనా పైసలు ఇస్తుర్రా లేదా, ఎట్లా నడుస్తుంది అసలు మీ దందా?
అవునన్నా. అది దందేముందన్న, ప్రజాసేవనే అది.
ప్రజాసేవ చేస్తారా మీరు?
లేదన్న, అయితే ప్రాబ్లం ఉంటే విలేజ్లలో నాకు కూడా అప్పుడప్పుడు రైతులను చూస్తే చాలా బాధ అనిపిస్తుంటది. ఏంటంటే ఇంత పెట్టుబడి పెట్టుకొని అంత మక్క గాని ఏదైనా చేతి ఇప్పుడు వరి పెడతారన్న, తర్వాత ఏమైతే అంటే కొద్దిగా పెరగంగానే లేత లేతే తెంపేసుకుంటా మొత్తం ఖరాబ్ చేసేస్తుంటాయి.
అదే మీరేం చేస్తారు మరి, మీకు ఆర్డర్లు ఇస్తలేరా?
వస్తున్నాయి అన్న, అప్పుడప్పుడు వస్తున్నాయి. అదే అన్న.
పడుతుర్రా లేదా మరి? పట్టి మళ్ళీ వేరే వాళ్ళు ఇడిచిపెడుతుర్రా, ఎట్లుంది కథ?
లేదన్న, మనం బట్టిన అయితే చాలా మట్టుకైతే ఇప్పుడు నల్లమల్ల ఫారెస్ట్ ఇక్కడ మన శ్రీశైలం ఆ ఫారెస్ట్ లో వదిలిపెట్టాం చాలా మట్టుకైతే. నేను చేసిన నా మట్టుకైతే, ఇంకా వేరే వాళ్ళకి చెప్పలేమన్నా.
ఓకే, మరి ఎట్లా జరుగుతుంది అంటే ఇప్పుడు ఊర్లలో కూడా విపరీతంగా ఈ కోతుల బెడద అంటే ఇక దీన్ని మించిన బాధ లేదన్నట్టుగా అనిపిస్తూ ఉంది గ్రామాలలో.
అవునా, అవునన్నా.
ఏం చేస్తారు మరి దానికి? అసలు మీరు పట్టుడు విడిచిపెట్టుడే ఉన్నది తప్ప తగ్గుడైతే లేదు కథ.
లేదన్న, మేము బట్టి అంటే ఇప్పుడు అది విలేజ్లలో అది కామన్. అంటే అది నిజమన్న మీరు అన్నట్టు. అది ఎట్లా అంటే అది చెప్పలేని ప్రాబ్లం ప్రతి ఒక్కళ్ళ విలేజ్లల్లో. మన సైడ్ తక్కువ కానీ ఇక్కడ రంగారెడ్డి గాని భువనగిరి గాని అలా రైతులు చాలా మస్తు చాలా ప్రాబ్లం లో ఉన్నారన్న అక్కడక్కడ.
ఇప్పుడు ఊర్లలోకి వస్తున్నాయి, ఊర్లలో అవస్థలు పెడుతున్నాయి, పంట పొలాల మీదకి పోతున్నాయి, పంటలు నాశనం చేస్తున్నాయి. ఏంది ఈ కోతుల కథ? వీటికి మరి ఏంది టార్గెట్? మరి అప్పుడేమో గత ప్రభుత్వంలో సీడ్ బాల్స్ అని చెప్పి ఆడాడ పండ్లకి సంబంధించిన వేసిరు విత్తనాలు అడవులల్లో. మరి అటు పోతలేవా, లేకపోతే ఆడ ఉంటలేవా, వస్తలేవా?
అవును.
ఏంది కథ అట్లా ఊళ్ళలోకి ఎందుకు వస్తున్నాయి?
అంటే అవి ఇట్లా ఈ మధ్యలో కోతులకు ఎట్లయిపోయిందంటే లోకల్ మన విలేజ్లలో దొరికే ఫుడ్ అలవాటు అయిపోయింది అన్న. అన్నము కూరలు అంటే ఇలాంటి ఫుడ్ అలవాటు అయిపోయింది.
కూరలా?
అంతకంటే ముందు అడవిలో ఉండేటి ఏంటంటే ఆకులు, ఇట్లా మర్రి చెట్లు, మర్రి పండ్లు కానీ అవి ఇవి కానీ తినుకుంటే అవి బాగానే ఉంటుండే. తర్వాత ఈ అడవిలు వెంచర్లు కానీ <clears throat> ఇట్లా అడవిలు తగ్గిపోయేసరికి ఇక అవి విలేజ్ లకు అలవాటు అయిపోయి విలేజ్ ఫుడ్ కి అలవాటు అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు అవి అడవిలలో ఉన్నా కానీ అవి ఇప్పుడు ఆ ఫుడ్ నచ్చక మళ్ళీ విలేజ్లకి వస్తున్నాయి అన్నట్టు ఇక.
అంటే మనుషులు వండుకునేవి కమ్మగా ఉన్నాయా?
ఆ! ఇలాంటి ఫుడ్‌కి అలవాటయిపోయినాయన్న ఆ కోతులు గూడా.
ఆ, ఆ, ఆ. మనుషులు వండుకునే ఫుడ్ తిననీకి వస్తున్నాయి అన్నట్టు. అంటే మనం అంతా టేస్టీగా వండుకుంటున్నాం.
అదే ఈ అన్నంకు గాని, కూరలు, అన్నం ఇంకేదైనా బయట వేస్టేజ్ అక్కడక్కడ ఫంక్షన్స్ గాని ఏమన్నా జరిగితే ఇట్లా విలేజ్‌లో డంపింగ్ యార్డ్‌లలో అక్కడక్కడ అటలవాటు అయిపోయింది.
ఆ.
ఇప్పుడు అడవిలలో ఉండి తక్కువ ఇప్పుడవి.
ఉమ్, ఉమ్, ఉమ్. కరెక్టే కానీ ఇట్లా అయితే ఎట్లా మరి? ఇప్పుడు కోతులు ఎక్కువైపోయినాయి, మనుషులు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. అవి మీద పడి గీక్తున్నాయి కూడా, ఒకరొకలను కరుస్తున్నాయి కూడా.
అవునన్న. ఈ కోతుల ప్రాబ్లమ్ అయితే చాలా నాకు గూడా నిజమన్నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. చాలా అంటే బాధ అనిపిస్తుంటది. ఎందుకంటే చిన్నపిల్లలు ఏమన్నా షాప్‌లకించి ఏమన్నా బ్రెడ్ ప్యాకెట్లు గాని ప్రొద్దు ప్రొద్దున దుకాణాల కోసం బ్రెడ్ ప్యాకెట్లు అవి ఇవి బిస్కెట్లు అవి ఇవి తీసుకపోనీకి చిన్నపిల్లలు వస్తుంటే ఒక్క కోతి వచ్చి పట్టుకుంది గీకి ఇట్లా ప్రాబ్లమ్ చేసిందంటే చుట్టూ ఉన్న కోతులన్నీ ఆమెను ఆ పిల్లల్ని బాగా ప్రాబ్లమ్ పెడుతుంటే ఆ బాధ చూస్తుంటే నాకే మనసు అబ్బా!
ఉమ్.
ఏందిరా బాబు అన్నట్టు అనిపిస్తుంటది అప్పుడప్పుడైతే.
మీరు ఎంత తీసుకుంటారు కోతికి పట్టనీకి?
అన్న అందరి లెక్కనంటే కోతికి ₹500 చొప్పున తీసుకుంటామన్న.
తీసుకుంటారు, తీసుకపోయి పక్క ఊళ్ళో ఇడిచి పెడతారు అల్లుడు చూడనప్పుడు.
ఊరికే వదిలిపెట్టామన్నా. అది విలేజ్ వాళ్ళదే ఉంటది ఆ ట్రాన్స్‌పోర్టు.
మరి అట్లనే అట్లా చేసుడికే ఇట్లా ఇవన్నీ ఉన్నాయి మరి, లేకపోతే ఎప్పుడో తగ్గిపోతుండే మీరు కరెక్ట్ బట్టి అడవులలో తీసేస్తే.
లేదన్న, అదేందంటే అది పెరిగిపోతున్నాయి అన్న. దాన్ని ఏమంటారంటే అవి నివారణ చేయలేమన్నా. అంటే అలాంటి అంత ప్రాబ్లమ్ అయితుంది.
నియంత్రించలేరా? నియంత్రించలేరా?
నియంత్రించడం కష్టమైతదన్న.
ఓకే. కరెక్టే కానీ ఇప్పుడు అవిట్లను కూడా మన పెద్ద పులులను చూసినట్టు చూసే పరిస్థితికి వచ్చింది, ఇబ్బంది అవుతుంది అట్లా.
రాను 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 మనుషులు లెక్కనే జనాలలా తిరిగేటట్టు అయిపోయింది. ఇప్పుడు కుక్కలు, ఈ గొర్రెలు, ఈ మందలు ఎట్లా తిరుగుతుంటాయి. ఆ కోతులు కూడా కొన్ని కొన్ని జాగాలలో భువనగిరి డిస్టిక్లలో అయితే విపరీతమైన ప్రాబ్లం ఉంటదన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి నాకు ఇందాక ఒకటి అనిపించింది, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, సర్పంచులు ఎంపీటీసీలు, నాకు తెలిసి దాంట్లో మేనిఫెస్టోలో ఫస్ట్ అదే పెట్టుకుంటారేమో, అంటే కోతులను ఖచ్చితంగా మేము నియంత్రిస్తామని చెప్తారేమో.
అవునన్న. కొన్ని కొన్ని జాగాలలో నేను కూడా చూసినా మేనిఫెస్టోలలో చూసినా, ఈసారి కూడా పెట్టుకుంటారు అనుకుంటున్నా నాకు తెలిసిన మట్టుకైతే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక్కొక్క జాగాలలో విపరీతమైన ప్రాబ్లం ఉంది. అసలు అది ఏం చెప్పలే, మన ప్రభుత్వమే దానిపైన ఏదైనా గట్టిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కాకుండా ఇంకా ఎప్పుడైనా సరే తీసుకుంటేనే సెట్ అవుతుంది.
ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిందని ఢిల్లీలో కుక్కలన్నీ తీసుకుపోయి ఒక దాంట్లో పెడదాము అని చెప్పి అంటా ఉంటే కొంతమంది డాగ్ లవర్స్ అట బయటకు వచ్చేసి ఏ అట్టెట్లా పెడతారు, అవిట్లను కాపాడాలి, వీటిని పెంచాలి, పోషించాలన్నట్టు మాట్లాడుతారు. రేపు కోతులకు కూడా ఇట్నే వస్తారేమో మళ్ళీ అవిట్లా కాపాడాలని.
కోతులకైతే రారన్న, కుక్కలకైతే వస్తే వస్తుండొచ్చు కానీ కోతులకైతే నాకు తెలిసిన మటుకు రారు. ఎందుకంటే అవి చేసే ప్రాబ్లము రైతులు, మెయిన్ రైతులు అన్న పంటలు చేతికొచ్చే టైంకు మక్క పెట్టి ఇక ఇంకా అయిపోయింది మక్క కోస్తాం లేకపోతే తెంపుతాం సెట్ చేద్దాం అనే టైంలో ఒక 50-60 కోతులు పోయి ఆ చేనులకు పోయి బయటకు వస్తే ఇక మా మక్క మీద ఆశ సాధించుకోవాలి ఇక.
ఓకే ఓకే, నీ నెంబర్ ఇస్తావా తమ్ముడు? ఇలా వీళ్ళకి పెడతా నేను, చెప్పు జర్రా. రైతులు మరి ఏమన్నా కోతులు పట్టేది ఉంటే జర మా వాళ్ళకి తక్కువ రేటు తీసుకొని పట్టు జరా.
కంపల్సరీ కంపల్సరీ అన్న. మీరు కూడా రైతుల పట్ల చాలా ఇది చేస్తుంటారు, నేను కూడా అప్పుడప్పుడు మీ లైవ్ చూస్తుంటా అన్న.
Thank you thank you. అయితే ఇగో దేవరాజు నీ పేరు. ఓకే, నీ నెంబర్ చెప్పు.
అవునన్న. 7569 36 7356 అన్న.
7569 36 7356.
అవునన్నా.
ఓకే, 7569367356.
అవునన్న.
దేవరాజు. ఆ బ్రదర్ ఎవరన్నా లైవ్ లో చూస్తున్న వాళ్ళు ఒకవేళ మీ ఏరియాలో కోతులు పట్టాలనుకుంటే ఇగో ఈ తమ్ముడిని కలవచ్చు, ఈ తమ్మునితో మాట్లాడొచ్చు. ఒకసారి ఈ నెంబర్ నోట్ చేసుకుంటుంటే చేసుకోరు, 7569367356. ఒకటి రేటు తక్కువ తీసుకోవాలి, రెండోది తీసుకపోయి పక్కులు ఇడిచిపెట్టొద్దు, ఏమైనా దూరం ఇడిచిపెట్టి రావాలి. ఇగో ఇది నెంబర్ అయినది మంకీ క్యాచర్. ఎందుకంటే ఇది మామూలు సమస్య కాదు, మామూలు ఇబ్బంది కాదు, చాలా కష్టమైతా ఉంది. గ్రామాలలో మనుషుల్ని బతకనిచ్చట్లేవు. తమ్ముడు నేను అడిగేది ఏంటంటే మా రైతులకి తక్కువ రేటు తీసుకో.
ఓకే, కంపల్సరీ అన్న.
రేటు తక్కువ. ఇంకొక మాట ఏంటంటే దమన పట్టి మళ్ళీ పక్కులు ఇడిచిపెట్టకు జర, పక్క పంట కూడా మా రైతులే ఉంటారు, మళ్ళీ దూరం ఇడిచిపెట్టరు అయ్యనన్న.
లేదు లేదు లేదన్న, వాళ్ళని విలేజ్ వాళ్ళని ట్రాన్స్పోర్ట్ తీసుకోమని చెప్పి.
ఏ వేరే దొంగలు చూసినాం, మీ అసొంటోళ్ళని మస్తు మందిని చూసినాం మేము. ఆ దొంగలు ఏం చేసారంటే తీసుకపోయి రాత్రిపూట ఓళ్ళు లేకపోతే మళ్ళీ పక్కూరు పొంటి ఇడిచిపెట్టిపోతుర్రు. మరి ఎప్పటికైనా మాకు వ్యాపారం పెరగాలంటే గదే చేయాలి మేము అంటారు.
లేదన్న, నాకు కూడా అదే ప్రాబ్లం అనిపిస్తుంది. ఒక ఇప్పుడు ఈ విలేజ్ లో ప్రాబ్లమ్, ఈ విలేజ్ లో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని పట్టిస్తారు, మళ్ళీ మనం పోయి పక్క పొంటి విలేజ్ లో ప్రాబ్లం చేస్తారు. నాకైతే అట్లా బాధ అనిపిస్తుంది, చెయ్యరు అట్లా.
చేస్తురు, అట్లా చేస్తురు కాబట్టి అంటా ఉన్నా మీరు జాగ్రత్తగా తీసుకపోయి జర ఏమన్నా ఫారెస్ట్ ఇడిచిపెట్టుర్రు, దూరం చేయర్రి. ఆ ప్రభుత్వం కూడా నిజంగా నువ్వు అన్నట్టు ఏదైనా ఆలోచన చేస్తే ఇంకా మంచిది దీనిపైన ఈ బెడద.
అవును అవును, కంపల్సరీ అన్న, చెయ్యాల్సిందే.
ఓకే,
మీరు కూడా మీ ఛానల్ తరపున కూడా ప్రభుత్వానికి ఏమన్నా ఏంటి అంటే సజెషన్ అని ఇవ్వండి అన్న.
తప్పకుండా ఇస్తాము. అయితే ఇప్పుడు ఇక్కడ మా ఛానల్ పేరు చెప్పి ఎవరు ఫోన్ చేసినా, రైతులు ఫోన్ చేసినా జర తక్కువ రేట్ అయితే తీసుకో. ఎక్కడికైనా జర కోతులు అయితే కథం పట్టుర్రు జర కనబడకుండా. Thank you, thank you brother. అయితే ఇక ఈ నెంబర్ అయితే నోట్ చేసుకోర్రి, నిజంగా ఉపయోగపడుతుంది. ఎక్కడన్నా సరే మీ ఏరియాలో ఉన్న వాళ్ళు ఉంటే ఉండని, ఎందుకంటే ఈ బ్రదర్ కొంత మానవతా దృక్పథం కనిపిస్తూ ఉంది. నిజంగానే కొంత ఇబ్బంది అవుతుంది, రైతులు కష్టపడతా ఉన్నారు, తీసుకపోయి దూరం ఇడిచిపెడితే బెటరు, పంటలు ఖరాబ్ చేస్తున్నాయని చెప్పి ఆలోచనతో ఉన్నాడు. వ్యాపార మార్గంగా కనిపిస్తలేడు, కొంత దందా చేసుకొని 4 రూపాయలు వెనకేసుకుందామని కాకుండా కొంత పబ్లిక్కి సేవ చేద్దామని కూడా కనిపిస్తుంది. కాబట్టి అట్లాంటి ఆయన్ని వాడుకుందాం అట్లా. అందుకే ఇగో ఈ వార్త అయితే ఏదైతే ఉందో, ఈ కొండముచ్చులు, ఈ కాపలాదారులు, జాలీలు, ఈ కథ అంతా ఎందుకు? సప్పుడు చేయక ఆయనకు చెప్పి పట్టించుకుంటే అయిపోతే. ఆయన నెంబర్ ఉంది పెట్టినా కదా, ఆ నెంబర్ కాల్ చేయరు.